నగరంలో అతి పురాతన కట్టడం charminar దగ్గర ఉండే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి ప్రత్యేక చరిత్ర ఉంది. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. పూర్వం ఈ ఆలయం పేరు మీదనే హైదరాబాద్ను భాగ్యనగరం అని పిలిచేవారు. మరికొందరు భాగమతి పేరు మీద నవాబులు హిందువుల కోసం ఇక్కడ భాగ్యలక్ష్మి ఆలయాన్ని నిర్మించారని కూడా కొంతమంది చెబుతారు. ఈ ఆలయంలో లక్ష్మీదేవి కొలువుదీరింది. ప్రతిరోజు పూజలు జరుగుతాయి. శుక్రవారం రోజు ప్రత్యేకంగా ఐదు సార్లు అమ్మవారికి హారతి ఇస్తారు. హిందువుల సాంప్రదాయం ప్రకారం దీపావళి, బోనాల పండుగ రోజు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే ఈ ఆలయం గురించి భిన్న వాదనలు, కథనాలు వినిపిస్తుంటాయి. కొంతమంది చరిత్రకారులు ఈ ఆలయం గురించి కొన్ని చరిత్ర పుస్తకాల్లో మరో విధంగా ఉంది. మహమ్మద్ కూలీ అనే ఐదో కుతుబ్ షాహీ రాజు భాగమతి అనే హిందూ అమ్మాయిని ప్రేమించాడని, ప్రస్తుతం charminar ఉన్న ప్రాంతంలో చించలం అనే గ్రామంలో ఆ అమ్మాయి ఉండేదని తెలిపారు. ఆమెను చూడ్డానికి రోజు యువరాజు గోల్కొండ నుంచి నది దాటి అక్కడికి వెళ్లేవాడట. కూలీ భాగమతిని పెళ్లి చేసుకున్నాడు. అనంతరం ఆమె పేరు భాగమతి నుంచి హైదర్ మహల్గా మారిందంట. ప్రస్తుతం భాగ్యలక్ష్మి గుడిలో అమ్మవారి విగ్రహం పాదాల వద్ద రెండు వెండి రూపాలు ఉంటాయి. ఆ వెండి తొడుగుల వెనుక ఆ పగిలిన రాయి ఉంది. పగిలిన రాళ్లకు పూజలు చేయకూడదు కనుక మొదట్లో అమ్మవారి ఫోటో పెట్టి పూజాది కార్యక్రమాలు నిర్వహించేవారు. తర్వాత లక్ష్మీదేవి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయానికి బస్సు మార్గం ఉంది. అఫ్జల్గంజ్ ప్రాంతం నుండి నడక మార్గం ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.